Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు నిర్గమకాండము 2వ అధ్యాయము 24, 25 వచనాలు మనం చూస్తే, మన మూలుగులు వినుచున్న దేవునిని గూర్చి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకునెను. దేవుడు ఇశ్రాయేలీలను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. ఎంత చక్కని మాటలు మనకు కనబడుతూ ఉన్నాయో. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో వారు ఉంటూ ఉన్నప్పుడు వారు వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుస్తూ దేవునికి మొర్ర పెట్టినప్పుడు ఆ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొరను విన్నాడంట. ఆ మొర్ర దేవుని యొద్దకు చేరెను. దేవుడు అంటే కష్టములో, దుఃఖములో, వేదనలో, శ్రమలలో ఉన్నప్పుడు మనం చేసే ప్రార్థన, మనం పెట్టే మొర ఆయన యొద్దకు చేరుతూ ఉంది. ఆయన మనల్ని త్రోసివేసే దేవుడు ఎంత మాత్రము కాదు. దేవుడు అక్కడ ఇశ్రాయేలు ప్రజల యొక్క మూలుగులు విన్నారు. దేవుడు అబ్రహాముతో ప్రమాణం చేశాడు, ఇస్సాకుతో ప్రమాణం చేశాడు, యాకోబుతో ప్రమాణం చేశాడు. వారు ముగ్గురితో దేవుడు చేసిన నిబంధనను ఆయన జ్ఞాపకం చేసుకున్నాడంట. అప్పటికి ఎంతో వందల సంవత్సరాలు అయిపోయింది. యాకోబు చనిపోయి వందల సంవత్సరాలు అయిపోయింది. అబ్రహాంతో దేవుడు చేసిన నిబంధన, ఇస్సాకుతో దేవుడు చేసిన నిబంధన, యాకోబుతో దేవుడు చేసిన నిబంధన అప్పటికి వందల సంవత్సరాలు అయిపోయినప్పటికీ దేవుడు వారితో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడంట. అంటే అప్పుడు కొన్ని వందల సంవత్సరాల తర్వాత దేవుడు వారు పెట్టిన మొర్రను విన్నారు, ఆలకించారు. వారి యొక్క ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది. అయితే ఇప్పుడు అదే దేవుడు అప్పుడు అబ్రహాంతో చేసిన నిబంధన, ఇస్సాకుతో చేసిన నిబంధన, యాకోబుతో చేసిన నిబంధన వేల సంవత్సరాల తర్వాత కూడా ఎప్పటికీ యాకోబు సంతానంకు దేవుడు చేసిన వాగ్దానాలన్నిటినీ ఎప్పటికీ కూడా ఆయన జ్ఞాపకం చేసుకున్న నిబంధనలన్నిటినీ కూడా ఆయన నెరవేర్చుచున్న దేవుడైన. సో ఇప్పుడు వారితో చేసిన ఆ నిబంధనల జ్ఞాపకం చేసుకుని దేవుడు ఇశ్రాయేలీలను చూచాడంట. వారు పెట్టిన మొర్ర దేవుని యొద్దకు చేరింది. దేవుడు వారు చేసిన ప్రార్థన ఆయన విన్నాడు. ఆయన వారిని పితరులను జ్ఞాపకం చేసుకున్నాడు, ఇశ్రాయేలీయులను చూచాడైనా వారి యందు లక్ష్యముంచెను. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు. మనం మొర్ర పెడితే మన మొర్ర ఆయన దగ్గరకు కష్టకాలములో, శ్రమలలో మనం ఉండి చేసిన మొర్ర ఆయన దగ్గరకు వెళుతూ ఉంది. ఆయన మొర్ర విన్నప్పుడు నాకెందుకులే అని వదిలేయట్లేదు. పితరులతో చేసిన వాగ్దానాలు, నిబంధనలన్నిటినీ ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. వారిని ఆయన చూచాడంట. ఐగుప్తులో వారు చేస్తున్న వెట్టి పనులు, వారి యొక్క కష్టం ఏ విధంగా ఉందో, వారు ఏ విధంగా దుఃఖముతో వేదనతో ఉండి ఉన్నారో, వారు ఏ విధంగా దేవునికి మొర్ర పెడుతూ ఉన్నారో విషయాలన్నిటినీ ఆయన చూచిన దేవుడు ఆయన వారి యందు లక్ష్యముంచెను. వారి యందు లక్ష్యముంచెను. ఆ వెట్టి చాకరిలో నుంచి ఆయన లక్ష్యం ఉంచాడు కాబట్టి వారికి ఒక వాగ్దానము చేసిన స్థలములోనికి వారిని తోడుకుని వచ్చాడు. పాలు తేనెలు ప్రవహించే ప్రదేశానికి ఆయన తీసుకుని వచ్చి ఉన్నారు. వారు ఎంతో హ్యాపీగా బంధకాల నుండి, బానిసత్వం నుండి విడుదల పొంది హ్యాపీగా వారు బ్రతకడానికి దేవుడు కృప చూపించున్నాడు. సో దేవుడు ఆయన మనం పెట్టిన మొర వింటూ ఉన్నారు, మనలను చూస్తూ ఉన్నారు, మన పితరులతో చేసిన నిబంధనను జ్ఞాపకం ఉంచుకుంటూ ఉన్నారు. ఆయన మన మూలుగులు వింటూ ఉన్నారు. అంతేకాదు, ఆయన లక్ష్యం ఉంచుచున్న దేవుడుగా ఆయన మనకుండి ఉన్నారు. మన మూలుగులన్నీ వింటూ ఉన్నారు. ఆయన మనం పెట్టిన మొర్రను ఆయన చూస్తూ ఉన్నాడు. ఈ రోజున ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు. మన మొర్ర విని, మూలుగులు విని, మన ప్రార్థనలు ఆయన విని, మనల్ని చూచి లక్ష్యముంచుచున్న ఆ తండ్రిని బట్టి దేవునికే కృతజ్ఞతలు మనం చెల్లించాలి కదా. ఈ రోజున మీ జీవితంలో మీ మూలుగులు ఆయన విన్నారు, మీరు ఉన్న పరిస్థితిని ఆయన చూచారు, మీ కష్టాలు ఆయన చూస్తూ ఉన్నారు, మీ ఆపదల నుండి ఆయన విడిపించడానికి ఎప్పుడు కూడా ఆయన సంసిద్ధంగానే ఉండి ఉన్నారు. మీ ప్రతి పరిస్థితిలో కూడా నేనున్నాను అని ధైర్యపరుస్తూ ఉన్నారు. మీ యందు ఆయన లక్ష్యముంచిన దేవుడు. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా, నీకే స్తోత్రాలు నాయన. ఈ సమయమందు ప్రభువా, ఇశ్రాయేలీయుల యొక్క వెట్టి పనులు చేస్తూ వారి బాధను తట్టుకోలేక మీ సన్నిధిలో మొర్ర పెట్టినప్పుడు ఆ మొర్ర మీ యొద్దకు చేరిందయ్యా. నాయన, పితరులతో మీరు చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నారు. వారు మూలుగులు మీరు విన్నారయ్యా. వారు దుఃఖముతో, వారు వేదనతో కన్నీరు కారుస్తూ వారు మూలుగుతున్న మూలుగలన్నీ మీరు విని ఉన్నారు తండ్రి. వారిని మీరు చూచి ఉన్నారు, వారి యందు లక్ష్యముంచి ఉన్నారు. ఎస్ డాడీ, మమ్మల్ని చూచుచున్న దేవుడు అయ్యా.
మా మూలుగులన్నీ వినుచున్న దేవుడు అయ్యా. ఎవరు మా యందు లక్ష్యముంచినా లక్ష్యముంచకపోయినా మీరు మా యందు లక్ష్యముంచుచున్న దేవుడు తండ్రి. ఆ బానిసత్వంలో ఎంతో భయంకరమైన బాధలో వారు ఉంటూ ఉన్నప్పుడు వారి ఎడల మీరు లక్ష్యముంచిన దేవుడుగా మీరు ఉన్నందుకు తండ్రి మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఇతరుల కొరకు, ఇతరుల యొక్క సమస్యల కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుని కార్యాలు మన జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. ఆయన మీ యందు లక్ష్యముంచిన దేవుడు, మీ మూలుగులు విన్న దేవుడు. ఈ రోజున ఇతరుల యొక్క ఆ మూలుగులు, ఇతరుల యొక్క పరిస్థితులు మనం చూస్తూ వారి కొరకు ప్రార్థిస్తూ ఉంటే దేవుని కార్యాలు మనం చూడగలం. దేవుడు మిమ్మను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.